అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ మా కొత్త ఫ్లాట్. రచించిన వారు తాతా మోహన్ కృష్ణ గారు. మేము కొత్త ఫ్లాట్ బుక్ చేశామమ్మా. మంచిది రమ్య, పెళ్ళైన సంవత్సరంలోపే మంచి వార్త చెప్పారు. అల్లుడు గారికి నా కంగ్రాట్స్ చెప్పు. ఇంతకీ నీ మ్యారేజ్ లైఫ్ ఎలా ఉందే? బాగానే ఉంది. మా అత్తయ్య మావయ్య నన్ను బాగా చూసుకుంటున్నారు. మంచిది, మాకు అదే కావాలి. వచ్చే నెలలో ఫంక్షన్ చేయాలని ప్లాన్ చేస్తున్నామమ్మా, ఏమంటావు? మంచిది అంది తల్లి రాధా. మీ అల్లుడు సర్ప్రైజ్ ఇద్దామని ఇల్లు గురించి ముందుగా చెప్పలేదు. ఈ వీకెండ్ మా ఇల్లు చూడటానికి రండి, నువ్వు నానా. అలాగే రమ్య. రామ్ తన భార్య రాధాతో కలిసి రమ్య కొత్తిల్లు చూడటానికి ఆ వీకెండ్ బయలుదేరారు. ఏమండి, మీరా రిటైర్ అయిపోయారు, నేను హౌస్ వైఫ్. మనం ఎక్కడ ఉంటే ఏమిటి చెప్పండి? మనము కూతురు రమ్య అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకుంటే దగ్గరే ఉంటాం కదా, ఏమంటారు? నీ ఆలోచన మంచిదే, కానీ వియంకులకు దగ్గరగా ఉంటే ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమో. ఏమీ రావు, మన అమ్మాయి దగ్గర ఉండటానికి వాళ్ళ పర్మిషన్ కావాలా ఏమిటి అంది రాధా. కాదు, అమ్మాయికి పెళ్ళైన తర్వాత మనమలా ఎలా అనుకోగలం చెప్పు రాధా. ఊరుకోండి, ఎక్కువ ఆలోచించకండి. అమ్మాయి అపార్ట్మెంట్లో చాలా ఫ్లాట్స్ ఖాళీ ఉండే ఉంటాయి. పనిలో పని ఇప్పుడే ఒకటి చూసి ఫైనల్ చేసేయండి. మీ రిటైర్మెంట్ డబ్బులు ఎలాగో ఉన్నాయి కదా, కొనేయండి. కొంటున్నాము అంతే. పెళ్ళాం కోరుకునేది ఏమిటి అంటే భర్తపై అధికారం అంట. మొగుడు నీ ఇష్టం అంటే పెళ్ళానికి చాలా హ్యాపీ అంట. ఈ మధ్య ఎక్కడో చదివాను, ఇప్పుడు అదే జరుగుతుంది అని మనసులో అనుకున్నాడు రామ్. నీ ఇష్టం రాధా. అమ్మయ్య, వచ్చేసింది నీ పెదాలపై చిరునవ్వు. ఇద్దరూ కొత్త అపార్ట్మెంట్ దగ్గరికి చేరగానే అక్కడకు అప్పటికే వచ్చిన రమ్య తన కొత్త ఫ్లాట్ చూపించింది. ఇంతకీ ఎలా ఉంది మా ఫ్లాట్ అని అడిగింది రమ్య. చాలా బాగుంది. నాకు ఆఫీస్కు టైం అయిపోతుంది నాన్న, నేను బయలుదేరతాను. మీరు చుట్టుపక్కల అన్నీ చూసుకొని బయలుదేరండి. అలాగే వెళ్ళు రమ్య. ఒక వారం తర్వాత రాధా నుంచి ఫోన్ వచ్చింది. రమ్య ఫోన్ తీసి విషయం అడిగింది. నీకు ఒక సర్ప్రైజ్, మేము ఒక కొత్త ఫ్లాట్ తీసుకున్నాము. ఎక్కడో తెలుసా? మీ అపార్ట్మెంట్లోనే చెప్పింది తల్లి రాధా. తర్వాత రమ్య కొత్త ఇంటి గృహప్రవేశం గ్రాండ్గా జరిగింది. ఈలోపు రమ్య అత్తగారి చెల్లెలు, అక్క మీ వియ్యంకులు ఇక్కడే ఇల్లు తీసుకున్నారంట కదా, నెక్స్ట్ వాళ్ళ గృహప్రవేశం అంట కదా. అవును.
అవును, నీ మీద ఎంత నమ్మకం లేకపోతే ఇక్కడే ఇల్లు తీసుకుంటారు చెప్పు. ఏమి నువ్వు మీ కోడల్ని సరిగ్గా చూడవా? దానర్థం ఏమిటి చెప్పు? వాళ్ళమ్మాయిని ఎప్పుడూ కనిపెట్టుకోవచ్చనేగా ఇక్కడ తిష్ట వేస్తున్నారు. తెలియట్లేదా అక్క? లోకం ఇలానే అనుకుంటుంది. నీకు ఎంత చెడ్డ పేరు వస్తుందో చూడు. అలాంటిదేమీ లేదు చెల్లి. పోనీ ఇల్లు తీసుకుంటున్నామని మీ వియ్యంకురాలు నీతో చెప్పిందా? లేదు కదా, అర్థం చేసుకో మరి. నువ్వు చెబుతుంటే అలానే అనిపిస్తుంది చెల్లి. ఈ మాటలు పక్కనుంచి విన్న రమ్య మనసు బాధపడింది. ఇప్పుడు తన తల్లిని సపోర్ట్ చేస్తే అత్తగారి కోపం, అలాగని అత్తగారిని సపోర్ట్ చేస్తే అమ్మ ఫీల్ అవుతుంది. ఏదేమైనా నా భర్త కోసమే కదా నా జీవితం, కాబట్టి అత్తగారికే నా సపోర్ట్ అని అనుకుంది. అమ్మ తీసుకున్న ఫ్లాట్ రెంట్కి ఇచ్చేయమని చెప్తాను. వెంటనే తల్లికి ఫోన్ చేసింది రమ్య. అమ్మా, ఇక్కడకు రాకండి, నువ్వు నాన్న దూరంగానే ఉండండి, అప్పుడప్పుడు ఇక్కడికి వస్తే చాలు, ఏమీ అనుకోవద్దు. మీరు తీసుకున్న ఫ్లాట్ రెంట్కిచ్చేసేయండి, అప్పుడే మీరు నేను అందరము హ్యాపీగా ఉంటాము అని కూతురు మెసేజ్ చూసిన తల్లి రాధా అదే విషయాన్ని భర్త రామ్కి చెప్పింది. ఇదండి వాళ్ళ కదా కథ చిన్నదే కానీ మోరల్ చాలా పెద్దది. దగ్గరగా ఉంటే అలుసు పెరుగుతుంది, దూరంగా ఉంటే విలువలు బంధాలు పెరుగుతాయి. కూతురు కాపురం సవ్యంగా జరగాలి అంటే ఇలా తల్లిదండ్రులు దగ్గరగా కాకుండా దూరంగా ఉంటేనే బాగుంటుంది. రమ్య చాలా మంచి నిర్ణయం కరెక్ట్ టైంలో తీసుకుంది. తర్వాత ఎన్నో అనర్థాల్ని ఆపగలిగింది. తన కాపురం పాడవకుండా చూసుకోగలిగింది. మీరు గనక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Stay tune, bye bye, thank you.